హాయ్ ఫ్రెండ్స్, Ramayanam భారతదేశంలో అతి గొప్ప పౌరాణిక గ్రంథం. ఈ కావ్యంలో ప్రతి కథకి, ప్రతి పాత్రకి ఒక ప్రత్యేకత ఉంది. కానీ కొన్ని ప్రశ్నలు మనల్ని ఇప్పటికీ ఆలోచనలో పడవేస్తూ ఉంటాయి. రాముడు ధర్మమూర్తి అయితే వాలిని చెట్టు వెనక నుండి ఎందుకు చంపాడు? వాలిని చంపడం ధర్మమా లేక అధర్మమా? వాలి ఒక మహాబలవంతుడు, వానర రాజ్యంలో చక్రవర్తి. అతని తమ్ముడు సుగ్రీవుడితో కలిసి అనేక యుద్ధాలు చేసి గెలిచాడు. కానీ అనుకోకుండా ఒక సంఘటన వలన వాలికి తన సొంత తమ్ముడినే శత్రువుగా చూడవలసి వచ్చింది. ఈ కథలో స్నేహం, కుట్ర, అపార్థాలు, అధర్మం, ధర్మరక్షణ అన్నీ కలిసిపోయాయి. రాముడు చేసిన పని నిజంగా తప్ప లేక ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశాడా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనం వాలి జీవితం, అతని నైజం, అలాగే సుగ్రీవుడితో ఉన్న బంధం గురించి మరియు రాముడు నిర్ణయం వెనుక ఉన్న కారణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. వాలి వానర రాజ్యం కిష్కిందలో రాజుగా ఉండేవాడు. అతని తమ్ముడు సుగ్రీవుడు. వీరిద్దరూ బలంతో పాటు జ్ఞానంలోనూ యుద్ధ నైపుణ్యంలోనూ అపారమైన వారు. వాలికి బ్రహ్మదేవుడిచ్చిన వరం ఉండేది, ఎవరితోనైనా యుద్ధం చేస్తే వారి శక్తి వాలికి చేరిపోవడం. అందుకే వాలిని ఎదురుగా ఎదుర్కోవడం అసాధ్యం. ఒకరోజు ఒక రాక్షసుడు కిష్కిందపై దాడి చేయడంతో వాలి అతనితో పోరాడేందుకు ఒక గృహలోకి ప్రవేశిస్తాడు. గృహలోకి వెళ్తూ సుగ్రీవుడితో ఇలా చెబుతాడు, ఒక గంటలో నేను బయటికి రాలేకపోతే నేను చనిపోయినట్లు భావించని చెప్పి గృహలోకి వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి లోపల నుంచి రక్తం బయటికి వస్తుంది. సుగ్రీవుడు వాలి చనిపోయాడు అనుకుని గృహ ముఖద్వారాన్ని ఒక పెద్ద రాయితో మూసివేసి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రజల పిలుపుతో సుగ్రీవుడు రాజ్యాన్ని స్వీకరిస్తాడు. కానీ వాస్తవంలో వాలి బతికే ఉన్నాడు. రాక్షసుని చంపి బయటకు వస్తే గృహ ముఖద్వారం మూసి ఉండటాన్ని చూసి సుగ్రీవుడు నన్ను చంపాలని కుట్ర చేశాడని వాలి అనుకుంటాడు. వెంటనే ఎంతో కోపం వచ్చిన వాలి సుగ్రీవుణ్ణి రాజ్యం నుంచి బయటికి నెట్టి తన తమ్ముడి భార్య అయిన రుమని తన దగ్గర ఉంచుకుంటాడు. సుగ్రీవుడు భయంతో అడవుల్లోకి పారిపోయి జీవితాన్ని గడుపుతున్న సమయంలో రామునితో కలుస్తాడు. రాముడు సీతమ్మ వారిని వెతుకుతున్నప్పుడు సుగ్రీవుడు సాయం చేస్తానని చెప్పి మళ్ళీ తన రాజ్యాన్ని తిరిగి పొందడంలో మీరు సహాయం చేయాలని రాముణ్ణి కోరుతాడు. కొన్ని రోజుల తరువాత వాలి సుగ్రీవుడి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. రాముడు తన బాణంతో వాలిని చంపేందుకు సిద్ధమవుతాడు. కానీ మొదటి యుద్ధంలో వాలి అలాగే సుగ్రీవుడు ఒకేలా కనిపించడంతో తేడా గుర్తించలేకపోతాడు. అప్పుడు రాముడు సుగ్రీవుని మెడలో ఒక పూలమాల వేసి యుద్ధానికి పంపిస్తాడు. రెండవ యుద్ధంలో వాలి సుగ్రీవుడు ఘోరంగా యుద్ధం చేస్తున్నప్పుడు రాముడు చెట్టు చాటు నుంచి వాలి మీదకు బాణం వేస్తాడు. వాలిని రాముడు బాణంతో గాయపరిచిన తర్వాత వాలి నేల మీద పడిపోయి రాముడితో ఇలా అంటాడు, రామ, నువ్వు గొప్పవాడివి అనుకున్నాను, కానీ నన్ను వెనక నుండి బాణంతో ఎందుకు చంపావు? నేను నీకు ఏం కీడు చేశానని చెబుతాడు. అప్పుడు రాముడు చాలా శాంతంగా ఇలా సమాధానం ఇస్తాడు. వాలి, నువ్వు నీ తమ్ముడి రాజ్యం నుండి తోసేశావు, అతని భార్యను నీ ఇంట్లో పెట్టుకున్నావు. ఇది నీకు రాజుగా కాకుండా ఒక సాధారణ పురుషుడిగా చాలా తప్పు. దానికి పైగా నేనొక ధర్మరక్షకునిగా భూమిపై ఉన్నాను. నీ అధర్మాన్ని నివారించటం నా బాధ్యత. నువ్వు ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించావు, అందుకే నిన్ను శిక్షించాను. అప్పుడు వాలి రాముడితో ఇలా అంటాడు, రామ, నీవు ధర్మబద్ధుడివి, కానీ నీవు నన్ను బాణంతో గాయపరచకముందు ఒకసారి నన్ను అడిగి ఉంటే, వాలి, నా భార్య సీతను రావణుడు అపహరించాడు, నాకు నీ సహాయం కావాలని నన్ను అడిగి ఉంటే నేను లంకకు వెళ్ళి రావణ్ణి చంపి సీతమ్మ వారిని నీకు అప్పజెప్పేవాణ్ణి అని అంటాడు. నా శరీరం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతుంది, కానీ నా మనసుకు తెలుసు నీవు ధర్మాన్ని పాటించావు. నా కొడుకు అంగదుణ్ణి నీ దయలో ఉంచుకో రామా అని చెప్పి కన్ను మూస్తాడు. వాలి మరణం తర్వాత సుగ్రీవుడు మళ్ళీ రాజ్యాన్ని స్వీకరిస్తాడు. రాముడు అంగదుణ్ణి తన సేనలో ఒక నాయకుడిగా ఉంచి రావణుడిపై యుద్ధానికి సన్నద్ధం చేస్తాడు. అంగదుడు తరువాత రామాయణ యుద్ధంలో రామునికి అత్యంత నమ్మకమైన వీరుడుగా నిలుస్తాడు. అతని బుద్ధి, ధైర్యం లంకలో అనేక సంఘటనలో కీలక పాత్ర పోషిస్తుంది.